చెప్పవే చిరుగాలి చల్లగా ఎదకెళ్ళి ఎక్కడే వసంతాల కేళి చూపవే నీతో తీసుకెళ్ళి. నా పేరు అపర్ణ. నేను ఎంఎస్సి ఫిజిక్స్ బిఈడి చేశాను. నేను శంకర్ మ్యూజిక్ అకాడమీలో శంకర్ శంకర్రావు గారు, అలంక శంకర్రావు గారు మా గురువు గారు, అలాగే మామయ్య గారు, ఆయన దగ్గరే సంగీతం నేర్చుకున్నాను. అలాగే శంకర్ మ్యూజిక్ అకాడమీ అనేది ఒక పేరు మాత్రమే కాదు, అది ఒక టీం అన్నమాట. దాంట్లో భాగంగా శంకర్రావు గారు అయినటువంటి మా మామయ్య గారు ఈ కార్యక్రమాల్ని ముందుండి నడిపిస్తారు. వారిలో భాగంగా మా వారు అలంక త్రినాథ ప్రసాద్ గారు, అలాగే మేమందరం కూడా ఒక బృందంలా ఏర్పడి అనేక భక్తిరంజని కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉంటాము. తదుపరి
నా పేరు అలంక త్రినాథ్ ప్రసాద్. నేను ఎంఎస్సి ఎంఈడి చదువుకున్నాను. నేను శంకర్ మ్యూజిక్ అకాడమీలో ప్యాడ్ ప్లే చేస్తూ ఉంటాను. మా నాన్నగారు శంకర్రావు గారు, ఆయన కీబోర్డ్ ప్లే చేస్తారు. నేను నేను మా నాన్నగారు, మా మిస్సెస్ అందరం కలిపి ఒక టీమ్గా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో, దైవ కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్ నాదనీరాజన రూపంలో మేము అమ్మవారికి అయ్యవారికి సమర్పిస్తూ ఉంటాం. ఎందుకంటే శంకర్ మ్యూజిక్ అకాడమీ అనేది ఒక బ్రాండ్. సూర్యుని తేజస్సుల ఏ విధంగా అయితే ఏ ప్రకాశిస్తుందో అదే విధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అనేక మంది విద్యార్థులు శిక్షణ ఇస్తూ శిష్యులు తయారు చేసి ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తుంది. మా నాన్నగారు చాలా ఇన్స్పిరేషన్. ఎందుకంటే మా నాన్నగారు ఎంతో చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి ఈ పొజిషన్కి వచ్చారు. నేను ఈ రోజు ఇలా ఉండటానికి కారణం కూడా మా నాన్నగారే. మా father is a blind, but is a trained person. మా నాన్నగారు ఏ పనన్నా పొద్దు నుంచి సాయంత్రం దాకా ఏదైనా ఆయనే స్వయంగా చేసుకుంటారు. ఇంట్లో ఏదైనా ఇబ్బందులు వచ్చినా, ఏదైనా లేకపోయినా, ఏదైనా ఇబ్బంది వచ్చినా ఆయనే చూసుకుంటారు. ఏదైనా వస్తువులు తీసుకురావాలని, ఏదైనా కావాల్సిన డెసిషన్ మేకింగ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అట్ the same time మా నాన్నగారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గా ఉంటారు. అట్ the same time అదే కాన్ఫిడెన్స్ ని మనకే చెప్తారు. మా నాన్నగారి కోసం ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉంటాను ఎప్పటికీ. మా నాన్నగారు కూడా అదే విధంగా, మా మిస్సెస్ కూడా సిద్ధంగా ఉంటది. ఒక షష్టి కుటుంబంలా ఉంటాం మేమందరం కలిపి.
ఇది ఫాదర్స్ డే కి మా వారు ఇచ్చినటువంటి గిఫ్ట్ వాళ్ళ ఫాదర్ కి. తన ప్రేమను ఏ విధంగా చాటుకున్నాడు అంటే, మా బిల్డింగ్ పైన త్రినాథ నిలయం అని రాసి ఉంటుంది. దాంతో పాటుగా తన ప్రేమను చాటుకోవడానికి అదొక చిహ్నంలా ఉండాలి, అది మరపురాని జ్ఞాపకంలా ఉండాలని నాన్నకు ప్రేమతో ఈ అంకితం అనేటువంటి స్లోగన్ తను రాయించారు బిల్డింగ్ పైన. అదే విధంగా మేము ఆయన ఆయన్ని ఆదర్శవంతంగా తీసుకొని ఏ విధంగా అయితే మేము ప్రేమపూర్వకంగా ఉంటున్నామో అదే విధంగా ఈ శంకర్ మ్యూజిక్ అకాడమీని ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి మా శ్రాయశక్తుల మేము కృషి చేస్తూ ఖచ్చితంగా ఈ శంకర్ మ్యూజిక్ అకాడమీ ఆయన నిలబెట్టారు. ఆయన ప్రారంభించినటువంటి ఈ శంకర్ మ్యూజిక్ అకాడమీ అనేది చిరంజీవిగా వెలగాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాము.
నేను రెండు వేల తొమ్మిదిలో మా నాన్నగారి ఇక్కడికి ట్రాన్స్ఫర్లో జెడ్పీ స్కూల్లో ట్రాన్స్ఫర్ మ్యూజిక్ టీచర్గా రావడం జరిగింది. ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి రాగానే ఇక్కడ ఘంటసాల గానసభ స్థాపించి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్థాపించడం జరిగింది. వారు కాసిం గారు వీళ్ళ బృందం వారంతా కలిపి ఆ సన్మానం చేయడం జరిగింది. ఘంటసాల గానసభలో రెండు వేల తొమ్మిదిలో సన్మానం జరిగింది జరిగింది మా నాన్నగారికి. అదేవిధంగా మా నాన్నగారు రెండు వేల పద్నాలుగులో Z P school N C C day celebration సందర్భంగా సన్మానం చేయడం. పదిహేనులో ఆరోగ్య భారతం స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ఎక్స్ మినిస్టర్ మాణిక్యాలరావు గారి చేతుల మీదుగా సన్మానం చేయడం జరిగింది. ఉత్సవం సందర్భంగా రెండు వేల పదిహేడులో కొత్తపల్లి జవహర్ గారు ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఏడునే మండల రంగస్థల కళాకారుల సంక్షేమ సంఘం వారు కళా సత్కార అభినందనమాల ద్వారా ఇవ్వడం జరిగింది. ఇది మా నాన్నగారు రిటైర్మెంట్ చెందిన ఫోటో. ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పంతొమ్మిది రిటైర్మెంట్ అయ్యారు. ఎన్సిసి వాళ్ళు వాళ్ళ యొక్క స్కౌట్స్ అండ్ గైడ్స్ దాంట్లో అలా చేస్తూ మమ్మల్ని తీసి మా నాన్నగారిని తీసుకెళ్తుంటే చాలా ఎంతో ఆనందంగా పొందాను నేను. పదానికి పదనసులు పలికించే మీ సంగీతం ఓ వరం, పదానికి ప్రాణాలు పలికించే మీ సాహిత్యం ఓ వరం, ఆ రెండు పొందిన మీ పాట ఒక అద్భుతం అని చెప్పి మా మామయ్య గారు టీవీ రామకృష్ణ గారు అభిమానంతో ఇవ్వడం జరిగింది.
కట్టెదురా వైకుంఠము కానా జైన కొండ తెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. కట్టెదురా వైకుంఠము కానా జైన కొండ తెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాశులే ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాశులే ఏరులైనది కొండ. కాదిలి బ్రహ్మాది లోకములకు నలకొండ, కాదిలి బ్రహ్మాది లోకములకు నలకొండ. శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ. కట్టెదురా వైకుంఠము కాడా చైన కొండ తెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ. భలే భలే అమ్మ బొమ్మ బలుసులమ్మ, బంగారు తల్లివి నీవేనమ్మా. అమ్మ భలే భలే అమ్మ బొమ్మ బలుసులమ్మ, బంగారు తల్లివి నీవేనమ్మా. బాధలను తొలగించే బలుసులమ్మ, బాధలను తొలగించే బలుసులమ్మ, బంధాలను చేకూర్చే మాయమ్మ. భలే భలే అమ్మ బొమ్మ బలుసులమ్మ, బంగారు తల్లివి నీవేనమ్మా. తల్లి భలే భలే అమ్మవమ్మ మనసులమ్మ, బంగారు తల్లి నీవు నీవేనమ్మా. కనకదుర్గని చరణ కమలములు చేరి కొలుతుమమ్మ, అమ్మ కనకదుర్గని చరణ కమలములు చేరి కొలుతుమమ్మ, పాపములు పారద్రోలువమ్మ, రూప సౌందర్య రాశివమ్మ, పాపిడి బొట్టు గొలుసులమ్మ, ఒప్పుగా చారు కొప్పు సుమ్మ, కొప్పున మొగలి రేకులమ్మ, నెత్తిపై రవల రాగిడమ్మ, అమ్మ చెప్పలేను నీ చెవుల కమ్మలు చారడేసి సుమ్మ, అమ్మ చెప్పలేను నీ చెవుల కమ్మలు చారడేసి సుమ్మ, గొప్పగా అమరియున్నవమ్మ, గొప్పగా అమరియున్నవమ్మ, అమ్మ కనకదుర్గ నీ చరణ కమలములు చేరి కొలుతుమమ్మ. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. జలజనయన విధి నముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మ, జలజనయన విధి నముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మ, ఆ విభుత వినుత పద పద్మ, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా.
చెల్లియో చెల్లియో చెల్లకో చెల్లియో చెల్లకో చెల్లియో చెల్లకో తమకు చేసిన ఎగ్గులు సైసి అందరూ తొల్లి గతించే. వెళ్ళి రణంబె కూర్చి రణంబె కూర్చెను.
సంధి చేసేదో ఏర్పడదేర్పుము కౌరవేశ్వర. ఆ
సూపర్ అండి.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. శుభగాత్రి గిరిరాజపుత్రి అభినేత్రి సర్వార్థగాత్రి ఆ శుభగాత్రి గిరిరాజపుత్రి అభినేత్రి సర్వార్థగాత్రి సర్వార్థ సందాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి. సర్వార్థ సందాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి. చతుర్బాహు సంరక్షిత శిక్షిత చతుర్వసాంతర భువన పాలిని కుంకుమ రాగ శోభిని కుసుమ బాణ సంశోభిని మౌన సుహాసిని గాన వినోదిని భగవతి పార్వతీ దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ.
ఆ అరంక శంకర్రావు నేనే. నేను ఫస్ట్ నుంచి కూడా సంగీతం అనేది ఎలా అంటే నేర్చుకుంటాం. వి ఆదినారాయణ గారి దగ్గర నేను ఐదో సంవత్సరం కుర్రవాడి దగ్గర కుర్రవాడి నుంచి అలాగే పదిహేను ఏళ్ళ వరకు కూడా తబలా, మృదంగం, హార్మోనియం అన్నీ కూడా నేర్చుకున్నాను. తర్వాత తిరుపతి గోపాలకృష్ణ గారి దగ్గర వయోలిన్, నేర్చుకున్నాను. అలాగే గిటార్, మ్యాండలిన్ ఇటువంటివన్నీ కూడా నేను ఓన్గా నేర్చుకున్నాను. అలాగే ఇప్పుడు కూడా నేను ప్రోగ్రామ్స్కి వెళ్తూ ఉంటాం మా బాబు మా కోడలతో పాటు. ఈ శంకర్ మ్యూజిక్ అకాడమీ అనేది పదిహేను సంవత్సరాల క్రితం నుండి స్టార్ట్ స్టార్ట్ చేశాము. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను ఎలా అయితే నేర్చుకున్నానో ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా నా శిష్యులకి తయారు చేసి నా శిష్యులకి నేర్పి వాళ్ళు ప్లే చేసుకునేలాగా అలాగే పాడుకునేలాగా తయారు చేద్దామని నా ఉద్దేశంతో ఈ ఇప్పటికీ కూడా కృషి చేస్తున్నాను.
Okay sir.
ఇప్పటి వరకు ఒక ఐదారు వందల మంది శిష్యుల్ని ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి ఉన్నాను. నేను నేను అక్షరదీక్ష అనే కార్యక్రమాల్లో తొంభై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో శృంగవృక్షం మా హెడ్ మాస్టర్ గారు అయినటువంటి గంగాధర ఆచార్య గారు ఆయన పాటలు అక్షరదీక్షకు సంబంధించినవన్నీ రాయగా నేను వాటికి స్వరపరిచి పిల్లల్ని తయారు చేసి అక్షరాస్యు నిరక్షరాస్యులందరినీ కూడా అక్షరాస్యులుగా చాలా మందిని తయారు చేయడం జరిగింది.
Okay.
నాకు నేత్రాలు లేవని చెప్పి ఎప్పుడూ నేను బాధపడలేదు. ఎందుకంటే నాకు సంగీతమే నాకు మనోనేత్రం.